హాయ్ అందరికీ, చాలా ఈజీగా ప్యాంటు స్టిచ్చింగ్ కూడా షార్ట్కట్లో చూసేద్దామా. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళేలాగా తిరగవేసి ఉన్నది. ఇలా ఫోల్డ్ చేసుకున్న రెండు పీసుల్ని ఈ విధంగా ఒక సైడు స్టిచ్ వేసేయాలి కిస్తా వరకు. ఇక పన్నాకి ఈ సైడ్ ఆ సైడ్ ఇలా క్రాస్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఇది మనం ఈసులు రాకుండా ఉండడానికి మనం బొందెక్కించుకోవడానికి పట్టీ కుడదాం కదా, దానికన్నట్టు చూడండి. పట్టీకి మీరు 2 ఇంచులు తీసుకున్నారు కదా కటింగ్లో, ఇది ఫోల్డ్ చేసేసి నీట్గా చివరి వరకు కుట్టేసుకోవాలి బొందెక్కించుకోవడానికి. ఈ ప్లేస్లో మీరు కావాలితే చక్కగా ఇందులో మీరు ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు. ఇలా కుట్టేసిన తర్వాత రెండింటిని కలిపి జాయిన్ చేసేయాలి. ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చేసి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఈసులు రాకుండా ఉంటాయి. ఓకేనా? కావాలంటే ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి నీట్గా స్టిచ్ వేసేసుకున్నాక జాయింట్ అయిపోయింది కదా ప్యాంట్ అయితే. ఇక లాస్ట్న మనం కాళ్ళ దగ్గర పట్టీకి 2 ఇంచులు తీసుకున్నాం కదా కటింగ్లో, అది కూడా ఫోల్డ్ చేసి నీట్గా కుట్టేసుకోండి రెండు కాళ్ళకి కూడా. ఈ కాళ్ళ దగ్గర ఫోల్డ్ చేసి కుడుతున్నప్పుడు మనం మార్జిన్లో లైన్స్ కింద కుట్టుకుంటే కొంచెం నిలబడినట్టుగా ఉంటుంది క్లాత్. క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు నిలబడడం కోసం. ఇదిగోండి చూసారా, ఈ స్టైల్లో కుట్టాను నేనైతే. ఇక ఫైనల్గా రెడీ అయిపోయింది కదా. ఇక్కడైతే ఫిట్టింగు, కాలు చివరి ఫిట్టింగు ఆది ప్యాంటుని తీసుకుని ఓ టిక్ మార్క్ చేసేసుకుని రబ్ చేసుకుని కుట్టేసుకోవడమే. మనం 2 ఇంచులు ఖర్చుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, టేప్ తీసుకుని 2 ఇంచులకి మార్కింగ్ చేసుకుంటే ఒకటే లెంత్లో కుట్టు వెళ్తుంది. మీ 2 ఇంచులు మీరు తీసేస్తే ఖర్చుది మీ అసలు ప్యాంటు ఫిట్టింగ్ మీకు మిగులుతుంది. చివరి వరకు కూడా ఇంతే, రెండు వైపులా ఫిట్టింగ్ ఇలా వేసుకుంటే ప్యాంట్ చాలా ఈజీగా వచ్చేస్తుంది నీట్గా. ఇక ఫైనల్గా మిగిలిపోయిన ఈ 2 ఇంచులు ఫ్యాబ్రిక్ని అలా ఉంచేయకుండా ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మీకు పీసులు రాకుండా ఈ ఖర్చు నీట్గా ఉంటుంది, ఫోల్డ్ అయిపోద్ది. ఇదిగోండి ఫైనల్గా ప్యాంట్ చాలా తక్కువ టైంలోనే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. ఇదైతే బొందెక్కించుకోవడానికి కదా. చూసారు ఎంత ఈజీగా స్ట్రైట్ ప్యాంటు చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఈ నార్మల్ ప్యాంటు మనం ఆ పంజాబీ డ్రెస్ మీదకి బొందెక్కిచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.